డ్రైవింగ్ ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్లో స్పార్క్ వెహికల్ వస్తుందండి. ఎల్పిజి కమ్ పెట్రోల్ వెహికల్ ఇది. ఫోర్డ్ ఫిగో చూసుకుంటే మీకు జస్ట్ ఒక one lakh fifty thousand one lakh forty థౌజండ్లో వచ్చేస్తాయి. మన దగ్గర హచ్ బ్యాక్ వెహికల్స్ ఉంటాయి, సెడాన్ వెహికల్స్ ఉంటాయి, కాంపాక్ట్ ఎక్స్యూవి, ప్రీమియం వెహికల్స్ కూడా ఉంటాయి. మన దగ్గర ఒక హండ్రెడ్ వెహికల్స్, ఈ చిన్న వెహికల్స్ ఉంటాయండి ఫైవ్ ల్యాక్స్ లోపల. మన దగ్గర మెయిన్ మీకు ప్రాబ్లం లేకుండా ఉండేది డాక్యుమెంటేషన్ ప్రాబ్లం ఉండదు. డాక్యుమెంటేషన్ ప్రాబ్లం ఒకటి, మేజర్ యాక్సిడెంట్, ఫ్లడ్ వెహికల్స్ అయితే ఉండవు. లో బడ్జెట్లో చూసుకుంటే అక్కడ లక్ష రూపాయలు, లక్ష ఇరవై వేలు, లక్ష ముప్పై వేలు ఆ వ్యాగనర్ వస్తుంది. ఇప్పుడు అమేజ్ ఉంది చూడండి.
ఏ ఆగండి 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 ఆగండి, మీకైతే ఈరోజు ఒక మంచి డిస్కషన్. అదే అండి మనకు సెకండ్ హ్యాండ్ వెహికల్స్. ఇంకోటి ఏంటంటే మీకు జస్ట్ వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్కే కార్ వచ్చేస్తుంది. అవును, మీరు విన్నది నిజమే. ఎందుకంటే చాలామంది డ్రైవింగ్ పర్పస్లో కొత్తగా కార్ తీసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం అయితే ఈరోజు చిన్న, ఎందుకంటే లో బడ్జెట్ కార్ అయితే తీసుకొచ్చేసాను. మీరు చూస్తున్నారు కదా, ఈ వెహికల్స్ అన్నీ జస్ట్ మీకు వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ నుంచి ఫైవ్ ల్యాక్స్ వరకు ఉండే బడ్జెట్లో ఉండే వెహికల్స్ అయితే తీసుకొచ్చేసాను. మరి ఈ వీడియోలో ఎలాంటి మోడల్స్ ఉన్నాయి, వాటి ప్రైస్ అనేది పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, మీరు మాత్రం మన ఛానల్ని మొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి, ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఒక మంచి విషయాన్ని షేర్ చేసిన అవుతారు. ఇంకో విషయం ఫ్రెండ్స్, చాలామంది సెకండ్ హ్యాండ్ వెహికల్స్కే వస్తున్నారు. ఎందుకంటే మీరు కొత్త వెహికల్స్ పైన జిఎస్టీ తగ్గినా అయినా అది ఒక వన్ మంతే ప్రభావం చూపించింది. అయినా మళ్ళీ చాలామంది యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ సెకండ్ హ్యాండ్ వెహికల్స్కి సెర్చ్ చేస్తున్నారు. మీరు మాత్రం సెకండ్ హ్యాండ్ వెహికల్ తీసుకునే ముందు మాత్రం ఒకరికి రెండుసార్లు చెక్ చేసుకోండి. ఎందుకంటే అది యాక్సిడెంట్ బండి అయి ఉండొచ్చు, ఫ్లడ్డెడ్ వెహికల్ ఉండొచ్చు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనకు విజయవాడ, మన హైదరాబాద్లో కూడా చాలామంది కార్లు మునిగిపోయినాయి. అలాంటి కార్లు కూడా చెక్ చేసి ఉండొచ్చు. కాబట్టి మీరు ఒకరికి రెండుసార్లు చెక్ చేసుకోండి. మీకు తెలియలేదనుకో మీ ఫ్రెండ్ని తీసుకెళ్ళండి, లేదంటే కార్ ఎక్స్పర్ట్ని తీసుకెళ్ళండి, లేదంటే షోరూమ్ తీసుకెళ్ళి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు కార్ అయితే పర్చేజ్ చేయండి. మరి ఈ వీడియోలో మరి ఎలాంటి మోడల్స్ ఉన్నాయి, ఏ వెహికల్ ఉన్నాయి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
Welcome to Sri cars. మన Nagole metro station pillar number eight zero five దగ్గర మన అవుట్లెట్ ఉంటుందండి. మన దగ్గర హచ్ బ్యాక్ వెహికల్స్ ఉంటాయి, సెడాన్ వెహికల్స్ ఉంటాయి, కాంపాక్ట్ ఎక్స్యూవి, ప్రీమియం వెహికల్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మీకు కొన్ని వెహికల్స్ అయితే చూపిస్తున్నాను. మనం ఫస్ట్ వన్ వెహికల్ మనం చూపిస్తున్నాం చూడండి, Polo vehicle, two thousand fourteen model vehicle ఇది.
కిలోమీటర్ వైజ్గా చూసుకుంటే ఒక లక్ష నలభై మూడు వేల కిలోమీటర్లు రైడ్ అయింది. Customer expecting price three lakhs పైన ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. నెగోషియబుల్ ప్రైస్లో ఉంటుంది. అంటే three lakhs fifty thousand expect చేస్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. చాలా వెహికల్స్ అయితే మన యాడ్లో ఉంటాయండి. ఫస్ట్ అయితే మీకు పోలో చూపించాను. అదేవిధంగా గ్లాంజా చూస్తున్నారు చూడండి, two thousand twenty model, twenty two model vehicle ఇది మీకు ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో వచ్చేస్తుంది. అదేవిధంగా I ten grand మన దగ్గర ఉంది చూడండి. I ten grand కూడా two thousand eighteen model petrol vehicle ఇది మీకు ఫోర్ ల్యాక్స్ పైన వచ్చేస్తుంది అండి. ఆ విధంగా చూసుకుంటే మన దగ్గర ఒక హండ్రెడ్ వెహికల్స్, ఈ చిన్న వెహికల్స్ ఉంటాయండి. ఫైవ్ ల్యాక్స్ లోపల I ten grand కానీ, బెలినో కానీ, స్విఫ్ట్ కానీ, స్విఫ్ట్ డిజైర్ కానీ, ఆల్టో కానీ, అదేవిధంగా మీకు అటువైపు మీరు చూసుకుంటే మనకి చాలా ఈ స్పార్క్ వెహికల్ ఉన్నది చూడండి. డ్రైవింగ్ ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్లో ఈ స్పార్క్ వెహికల్ వస్తుందండి. ఎల్పిజి కమ్ పెట్రోల్ వెహికల్ ఇది. ఈ వెహికల్ కూడా మన దగ్గర ఉంది. అదేవిధంగా మీకు ఫోర్డ్ ఫిగో చూసుకుంటే మీకు జస్ట్ ఒక one lakh fifty thousand, one lakh forty థౌసండ్లో వచ్చేస్తాయి. అట్లా చూసుకుంటే చిన్న వెహికల్స్ టూ ల్యాక్స్ బడ్జెట్లో కూడా వెహికల్స్ మన దగ్గర ఉంటాయి. ఈ వీడియోస్ అన్ని మన శ్రీకార్స్ ఓన్ పేజ్ కూడా ఉంటుందండి. సోషల్ మీడియాలో మనకు ఫేస్బుక్ కానీ, Instagram, YouTube, Sri cars own page కూడా ఉంటుంది. ఇప్పుడు మనం చేస్తున్న ఛానల్ ds radhika ఛానల్. ఈ ఛానల్లో నేను చాలా రోజుల నుంచి వీడియోస్ అన్ని పెడుతుంటాను. చాలామంది ఫాలోవర్స్, ఈ కస్టమర్స్ అన్ని మన దగ్గర వెహికల్ పర్చేజ్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరి రివ్యూస్ కూడా చాలా సపోర్టింగ్గా మనకి వచ్చి వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో కూడా వెహికల్స్ మన దగ్గర పర్చేజ్ చేశారు. వాళ్ళందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానండి. అదేవిధంగా పెద్ద వెహికల్స్ కూడా మన దగ్గర ఉంటాయండి. పెద్ద వెహికల్స్ అంటే minimum premium vehicles, Audi, Mercedes, B M W, Jaguar ఆ విధంగా సెగ్మెంట్లో కూడా ఉంటాయి. మళ్ళీ వేరే మిడిల్ సెగ్మెంట్కి వస్తేప్పటికి క్రిస్టా, ఫార్చునర్ ఆ వెహికల్స్ కూడా మన దగ్గర ఉంటాయండి. ఈ వెహికల్స్ అన్నీ కూడా మేజర్ యాక్సిడెంట్ ఉండే వెహికల్స్ అయితే ఉండవండి మన దగ్గర. అప్డేట్ షోరూమ్ ట్రాక్ ఉండే కొన్ని వెహికల్స్ ఉంటాయి. కొన్ని కస్టమర్స్ కొందరు సెకండ్ ఓనర్ అయ్యేటప్పుడు ఫస్ట్ ఓనర్ ఎవరైనా ట్యాంపరింగ్ చేసే వెహికల్స్ కూడా కొన్ని వెహికల్స్ వస్తాయి. ఆ విధంగా మా మీద పూర్తి బాధ్యత విడిచిపెడితే మేము మనం చెక్ చేసి వెహికల్ అయితే ఇప్పిస్తామండి. ఈ వెహికల్స్ అన్నీ కూడా కస్టమర్ పార్క్ అండ్ సేల్లో పెట్టిన వెహికల్స్ ఉంటాయి, ఇన్వెస్టర్స్ ఉంటారు, డీలర్స్ ఉంటారండి. అదేవిధంగా మన దగ్గర ఇప్పుడు టూ హండ్రెడ్ వెహికల్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా చాలామంది వెహికల్స్ అన్ని ఇక్కడ మన దగ్గర పార్క్ అండ్ సేల్లో పెడతారు. మన దగ్గర మెయిన్ మీకు ప్రాబ్లం లేకుండా ఉండేది డాక్యుమెంటేషన్ ప్రాబ్లం ఉండదు. డాక్యుమెంటేషన్ ప్రాబ్లం ఒకటి, మేజర్ యాక్సిడెంట్, ఫ్లడ్ వెహికల్స్ అయితే ఉండవు. ఫైనాన్స్ పరంగా చూసుకుంటే మీ సిబిల్ బాగుందనుకోండి బ్యాంక్ ఫైనాన్స్ వస్తుంది. సిబిల్ బాగాలేకుంటే ప్రైవేట్ ఫైనాన్స్ వస్తుంది. ప్రైవేట్ ఫైనాన్స్ అనుకోండి ఫిఫ్టీ పర్సెంట్ ప్రైవేట్ ఫైనాన్స్ వస్తుందండి. ఫిఫ్టీ ఇప్పుడు త్రీ ల్యాక్స్లో బండి తీసుకున్నారనుకోండి, మీరు ఒక one lakh fifty thousand pay చేసుకునేది ఉంటుంది, one lakh fifty thousand finance వస్తుంది. అది కూడా కొన్ని ఇయర్స్ బట్టి ఉంటుందండి, ఫిఫ్టీన్ ఇయర్స్ అట్లా కొంచెం అది కూడా చూసుకొని ఇక్కడ బ్యాంక్ వాళ్ళు కూడా ఇక్కడ ఉంటారు, ప్రైవేట్ ఫైనాన్స్ పర్సన్స్ కూడా ఇక్కడ మన దగ్గర ఉంటారండి. వాళ్ళతో మాట్లాడుకుంటే మీకు ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తారు. అదేవిధంగా మీకు ఇప్పుడు కొన్ని వెహికల్స్ అయితే మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ స్విఫ్ట్ ఉందండి, two thousand fifteen model vehicle ఇది. ఒక లక్ష అరవై వేల కిలోమీటర్లు రైడ్ అయింది, up to date showroom track ఉంది. కస్టమర్ ఎక్స్పెక్టింగ్ ప్రైస్ ఇది నాలుగు లక్షలు అయితే ఫైనల్ అని చెప్తున్నారండి. అదేవిధంగా ఇప్పుడు two thousand twenty model diesel vehicle Swift కూడా మన దగ్గర ఉంది చూడండి. వెహికల్ బాగుంది ఈ వెహికల్ కూడా. అదేవిధంగా two thousand eighteen model Swift ఒకటి ఉన్నది చూడండి. ఈ వెహికల్ కూడా ఫైవ్ పాయింట్ డీజిల్ బంద్ అయిన తర్వాత స్విఫ్ట్లో డీజిల్ ప్రైజెస్ కొంచెం మంది ఎక్కువగా ఉన్నాయండి. అంటే ఒక టెన్ ట్వంటీ థౌసండ్ ఎంత మార్కెట్కి కాదని కొంచెం ఎక్కువ చెప్తున్నారు. అదేవిధంగా I twenty, Ignis, ఈ లైన్ మొత్తం కూడా మీకు చూసుకుంటే చాలా వెహికల్స్ హుండైకి సంబంధించినవి, వోక్స్ వ్యాగన్కి సంబంధించినవి, మారుతికి సంబంధించిన వెహికల్స్ అయితే ఉన్నాయి. ఇది మన Nagole metro station pillar number eight zero five దగ్గర మన అవుట్లెట్ ఉంటుందండి. ఈ వె అవుట్లెట్స్ దగ్గర విజిట్ అయితే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఇంకా కొన్ని వెహికల్స్ అయితే మీకు చూపిస్తానండి. ఇదే విధంగా మీకు టియాగో, వ్యాగనర్స్ ఉన్నాయి చూడండి. వ్యాగనర్ లో బడ్జెట్లో చూసుకుంటే అక్కడ లక్ష రూపాయలు, లక్ష ఇరవై వేలు, లక్ష ముప్పై వేలు ఆ వ్యాగనర్ వస్తుంది. ఇప్పుడు అమేజ్ ఉంది చూడండి, అమేజ్ డీజిల్ వెహికల్ అండి. మీరు ఎవరైనా అమేజ్ డీజిల్ కొంచెం రిపేర్స్ అన్ని చేయించుకోవాలి. రెండు లక్షల యాభై వేల రూపాయలు, రెండు లక్షల ఇరవై వేల రూపాయల మధ్యన అయితే ఈ అమేజ్ అయితే దొరికేస్తుందండి. అట్లా చూసుకుంటూ పోతే చాలా వెహికల్స్ కొంతమంది కస్టమర్స్ ఆ సైడ్లో కూడా పెట్టాము చూడండి. అక్కడ Ford Figo, Eon, next Verito, Figo, అక్కడ సన్నీ కూడా ఉన్నాయి చూడండి. అవి కూడా మీకు ఒక రెండు లక్షల లోపల అయితే దొరికేస్తాయండి. మీరు ఎవరైనా కార్ తీసుకోవాలనుకుంటే మన శ్రీ కార్స్కి ఒకసారి విజిట్ అవ్వండి. విజిట్ అయితే మీకు ఒక మెకానిక్ని పట్టుకొని తీసుకుని తీసుకొని వచ్చి చెక్ చేయించుకోండి. చెక్ చేయించుకుంటే మంచి వెహికల్స్ అయితే మీకు దొరుకుతాయండి. కొన్ని వెహికల్స్ పర్చేజ్ చేసేటప్పుడు మినిమం ఖర్చు అయితే ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ వెహికల్ తీసుకున్నారనుకోండి, సర్వీసింగ్ చేయించుకునేది ఉంటుంది, ఇన్సూరెన్స్ మినిమం ఒక ట్వంటీ థర్టీ థౌసండ్ రూపీస్ ఖర్చు పెట్టేది ఉంటుందండి. టైర్ లేకుంటే టైర్స్ వేయించుకునేది ఉంటుంది, ట్రాన్స్ఫర్ అమౌంట్ ఆ బడ్జెట్లో అయితే మీకు వెహికల్స్ అయితే ఉంటాయి మన దగ్గర. కంపల్సరీ యూజర్ కార్స్ తీసుకున్నామంటే మినిమం మంది కొన్ని అమౌంట్స్ అయితే మనం ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుందండి. మన దగ్గర మీకు తీసుకుంటే నమ్మకం ఎట్లా అంటే మేజర్ యాక్సిడెంట్ బండి అయితే ఉంటుందండి. మేజర్ యాక్సిడెంట్ టచ్అప్స్ అయితే కామన్ ఉంటాయి, డాక్యుమెంట్స్ ఎవ్రీథింగ్ క్లియర్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఒక మంచి వెహికల్ గురించి ఎదురు చూస్తున్నారా? మన శ్రీ కార్స్ సోషల్ మీడియా అకౌంట్స్ని ఫాలో అవ్వండి. Thank you.